విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం బొడ్డవర పంచాయతీ సర్పంచ్తో పాటు స్థానిక వైసీపీ నాయకులు కుల రాజకీయాలకు తెరతీస్తున్నారని శృంగవరపుకోట మండల పరిషత్ అధ్యక్షుడు సంధి సోమేశ్వరరావు అన్నారు. మూలబొడ్డవర పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయనతో పాటు కూటమి నాయకులు పాల్గొని మాట్లాడారు. నూతనంగా ఎంపికైన లబ్ధిదారుల పింఛన్ల కార్యక్రమాన్ని కూటమి నాయకులు నిర్వహించడంతో పాటు స్థానిక సర్పంచ్కి ప్రాధాన్యత ఇవ్వలేదన్న ఆరోపణలను ఆయన ఖండించారు. పింఛన్ల కార్యక్రమం గురించి సర్పంచ్ మీనాకుమారికి సమాచారం ఇచ్చినా ఆమె అందుబాటులో లేకపోవడంతోనే తాము పంచాయతీ కార్యదర్శి సహాయంతో పింఛన్ల కార్యక్రమం నిర్వహించామని స్పష్టం చేశారు. దీనిని కుల రాజకీయాలు చేస్తున్న వైసీపీ నాయకులు తాను కూడా దళిత కులానికి చెందినవాడినేనని తెలుసుకోవాలన్నారు. దయచేసి కుల ప్రస్తావన తేకుండా రాజకీయాలు చేయాలన్నారు. అంతా కలిసిమెలిసి ఉంటేనే ప్రజలకు మంచి చేయగలమని హితవు పలికారు.
ఈ మూలకొండవర పంచాయతీ మా కూటమి నాయకులు ఏం చెప్పారంటే, మధ్యాహ్నం పెట్టండి, యాదా రూల్ ప్రకారంగా పంపిణీ నిమిత్తం మాత్రం ఆన్లైన్ చేసి ఉదయాన్నే ఇచ్చేయండి అని చెప్పడం జరిగింది. సెక్రటరీ కావాలండి, మా సచివాలయ సిబ్బంది కావాలండి, ఎక్కడ కూడా ఇందులో డైవర్షన్ లేదు. కాబట్టి ఆ మధ్యాహ్నం వచ్చి పంచినప్పుడు మేము ఈ పంచాయతీ ఈ మండల ఎంపీపీగా ప్రోటోకాల్ అయితే ఎక్కడ విస్మరించలేదు. నేను వచ్చిన సెక్రటరీ గారికి ఫోన్ చేశారా లేదా, సెక్రటరీ గారు పంచాయతీ బోర్డు ప్రెసిడెంట్ గారు చెప్పారా లేదా, చెప్పాము, మరి ఏం రాలేదు, ఏమో రాలేదు అంటున్నారు అని ఆయన చెప్పడం జరిగింది. కావాలంటే సెక్రటరీ గారు మీరు రుజువు తీసుకోండి. అక్కడున్న కేతవేరని కూడా మా ఆగండి సర్పంచ్ గారికి ఒకసారి ఫోన్ చేస్తాను అంటే ఆయన చెప్తే నేను లేనండి, ఒంట్లో పోలేదని చెప్పారు. కేతవీరన్న సమక్షంలోనే పంపిణీ జరిగింది. ఇక్కడున్న మన ఎక్స్ సర్పంచ్ గారు, ఆ సూర్యప్పారావు గారు తదితర పెద్దలందరూ అండి. దీన్ని ఎక్కడా కూడా మేము అంటరాని తనమని కానీ, ఎస్టీ మహిళని కానీ, ఎస్టీ మహిళని కానీ, అలాగైతే మా ఎంపీటీసీ ఎస్టీ మహిళ కాదా, నేను దళితుని ఎస్టీని ఎంపీపీని కాదా, మాకు ఈ మండలంలో ఎక్కడ అలాంటి సిచ్యువేషన్ ఎదురవ్వలేదు ఈనాటికి.
మొన్న ఎన్టీఆర్ భరోసా కింద మన పెన్షన్లు పన్నెండు పెన్షన్లు రావడం జరిగింది. ఆ పెన్షన్లకి ఏమొచ్చి పన్నెండు పెన్షన్లు వస్తే కనీసం సెక్రటరీ గారు ఇంటిమేట్ చేయకపోగా ప్రోటోకాల్ లేకుండా మన మన ఎంపీపీ గారు, డివిజన్ డైరెక్టర్ గారు, నెక్స్ట్ పెద్ద పెద్దలతో ఇప్పించారు వస్తామని కనీసం కనీసం కూడా ప్రోటోకాల్ ప్రకారం పాటించకుండా దగ్గర దీని గ్రీవెన్స్ కూడా వెళ్ళడం జరిగింది. మరలా ఇంకో విషయం ఏంటంటే మన ఎంపీ గౌరవ ఎంపీటీసీ గారు నేను ఆరు గత ఆరు నెలలుగా బొడ్డవర పంచాయతీలో నేను లేనని చెప్పి ఆరోపణలు పోస్టులు పోస్ట్ మీడియాలో ఆరోపణలు చేశారు. ఆరోపణలు చేయడం వల్ల నేను దీనికి సమాధానంగా నేను ఎక్కడికి వెళ్ళాను. నేను ఈ నెల రోజుల పాటు ఈ నెల రోజులు నెల ఈ ఆరు నెలల లోపు చేసిన పనులన్నీ గత అదే మన గౌరవ ఎంపీటీసీ గారు ఏమైనా చేశారా ఏంటని మేము ప్రశ్నించడానికి అదే చెప్పడానికే నేను వచ్చాను. దానికేమో మన గ్రామ పెద్దలు ఇంకా ప్రజానికం అంతా కూడా మీరు లేనప్పుడు ఈ పనులన్నీ ఎవరు చేశారని చెప్పేసి వాళ్ళందరూ వచ్చారు. అంతే తప్ప దీని దీనికి ధర్నా ధర్నా చేయాలి, నిరసన తెలపాలి అనే ఉద్దేశం అయితే కాదు.